Welcome to lunch hour. This is Satish. వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఆ పార్టీకి చెందిన mopidevi venkataramana, బీద మస్తాన్‌రావు రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. తమ రాజీనామా లేఖను రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు అందజేశారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా వారు రిజైన్ చేశారు. ఇద్దరూ త్వరలోనే టీడీపీలో చేరనున్నారు. ఇప్పటికే టీడీపీ నేతలతో సంప్రదింపులు జరిపినట్టు సమాచారం. ఈ ఇద్దరి దారిలో ఇంకెందరూ ఉన్నారు? ఎమ్మెల్సీలు కూడా వైసీపీని వీడనున్నారా? పెద్దల జలక్ చర్చిద్దాం ఇవాల్టి లంచ్ అవర్ డిబేట్లో. జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి కాకమాని రాజశేఖర్ గారు, అలాగే అధికార తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ నేత అధికార ప్రతినిధిగా ఉన్న విద్యాసాగర్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. కాకమాని రాజశేఖర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగులుతున్న వరుస శాఖలపై మీ కామెంట్ ఏంటి? మీ పార్టీకి చెందిన పెద్దలను ఎందుకంటున్నానంటే రాజ్యసభ సభ్యులు పెద్దల సభ సభ్యులు కాబట్టి బీద మస్తాన్‌రావు, అలాగే మీ పార్టీకి సంబంధించి లాయల్ ఉన్న నేతగా గుర్తింపు పొందిన mopidevi venkataramana, వాళ్ళిద్దరూ పార్టీకి గుడ్ బై చెప్పారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అలాగే పోతుల సునీత మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ కూడా రిజైన్ చేశారు. మరికొందరు ఇదే బాటలో ఉన్నారంటున్నారు.
Sir, good afternoon sir.
Good afternoon అండి
Good afternoon sir. Satish గారు, మిత్రులు విద్యాసాగర్ గారు కూడా ముందుగా నమస్కారాలు.
సార్.
మరి ఈ రాజీనామాల పర్వం అనేటువంటిది జరుగుతూ ఉంది అన్ని స్థాయిల్లో కూడా. ఇది పెద్దల సభ పెద్దలే కాకుండా అనేక మంది కూడా రాజీనామాలు చేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని పూర్తి స్థాయిలో అందరూ అనుభవించిన తర్వాత, అధికారాన్ని కోల్పోయిన తర్వాత మరి అధికారాన్ని మరి అనుభవించి ఒక్కసారి దాన్ని వదులుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక రాజకీయ ప్రయోజనాల కొరకు తీసుకున్నటువంటి నిర్ణయంగానే భావిస్తాను. ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి పైన లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మరి అసంతృప్తులు అనేటువంటిది ఉంటే లేదా వ్యతిరేకత ఉంటే మరి అది అధికారంలో ఉన్నప్పుడే దాని గురించి మాట్లాడినా లేదా ఆ రోజు రిజైన్ చేసినా దానికి విలువ వేరే ఉంటుంది. కానీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఇప్పుడు రిజైన్ చేయడం అనేటువంటి దాని మీద మరి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా మాట్లాడుకున్నా కూడా అది కేవలం రాజకీయ ప్రయోజనాలు తప్పితే వ్యక్తిగత కారణాలు కాదు లేదా మరొకటి కాదు అనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ కొంత అసంతృప్తి అనేటువంటిది మోపిదేవి గారు వెలుబుచ్చారు, అలా బీద మస్తాన్ రావు గారు వ్యక్తిగత కారణాలని వారు చెప్పారు. ఎవరు ఏ కారణం చెప్పినా అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దూరం అవ్వడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. అది అలా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవన్నీ కొత్తగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎప్పుడు విడిపోయిన తర్వాత ఆ రోజు విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆ రోజు బయటికి రావడం జరిగింది. కానీ అంచెలంచెలుగా ప్రజలు మద్దతుతోటి చూస్తే 14 ఎన్నికల్లో లేదా అప్పుడు జరిగిన బై ఎలక్షన్ లో కూడా సీట్లు సాధించడం జరిగింది. 14 ఎన్నికల్లో కూడా మనం చూస్తే దాదాపు మరి 67 సీట్లు గెలవడం జరిగింది. మరి అలా చూస్తే మరి మళ్ళీ 19 ఎన్నికల్లో 151 సీట్లు గెలవడం జరిగింది. అంటే ఈరోజు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే కేవలం అధికారం కోసం వెంపర్లాడేటువంటి ఏ వ్యక్తులైనా సరే అవతలకి వెళ్ళడం అనేటువంటిది మనం చూస్తానే ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క రాజకీయాల్లో ఈ మార్పులు చేర్పులు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, ఎన్నో చూస్తా ఉన్నాం. గతంలో కూడా మరి 14 ఎన్నికల తర్వాత 23 మందిని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని నలుగురిని మంత్రులు చేసినటువంటి వైనం కూడా మనం చూసాం.
ఓకే
కాబట్టి ఇప్పుడు కూడా మరి అస్థిరపరచాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి శాశ్వతంగా లేకుండా చేయాలనేటువంటి ఒక ఏదైతే ప్రయత్నం జరుగుతుందో అది జరిగే పని. ఎందుకంటే ప్రజల మద్దతు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఎప్పటికి కూడా చెక్కు చెదరదు. ఆ ఓటు బ్యాంక్ అంటే ఉంటుంది. నాయకులు పోతారు తప్పితే ఓటర్స్ లో మార్పు ఉండదు, పార్టీ కార్యకర్తల్లో మార్పు ఉండదు తప్పితే కేవలం నాయకులు వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళ సొంత అజెండా పెట్టుకుని వాళ్ళు పార్టీలు మారటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఒకవేళ అసంతృప్తి ఉంటే మాట్లాడొచ్చు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అసంతృప్తి ఉన్న పార్టీలో మరి పార్టీ కార్య విషయాల్లో అసంతృప్తి ఉన్నా మాట్లాడచ్చు. మేము కూడా మాట్లాడుతుంటాం, ఇంటర్నల్ గా మేము కూడా మాట్లాడుతాం. మా నచ్చని విషయాలు చెప్తా ఉంటాం.
అంటే ఇప్పుడు మోపిదేవి వెంకటరమణని జిల్లా అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించారు.
నచ్చని విషయాలు చెప్పినప్పుడు దాన్ని సరిదిద్దుకొని పోతూ ఉంటుంది పార్టీ కూడా.
తర్వాత మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ ఇవ్వలేదు. చాలా కారణాలను ఆయన మీడియాతో బహిరంగంగానే చెప్తున్నారు. నాకు అనుకున్నంత గౌరవం లభించలేదు, అవమానాలే ఎదురయ్యాయి.
సార్ ఇప్పుడు నేను దానికి కాదన్నాను సార్. ఆ సీట్లు ఇవ్వడంలోనే మార్పులు చేర్పుల్లోనే జరిగిన పొరపాటులోనే మేము అధికారాన్ని కోల్పోవడం జరిగింది.
ఓకే.
సో ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒక పార్టీకి అధిష్టానానికి కూడా కొన్ని రిపోర్ట్స్ వస్తాయి, కొన్ని సర్వేలు వస్తాయి, దానికి అనుగుణంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
ఓకే,
అవి ఫెయిల్ అయినాయి అంతే, అంతకుమించి ఇంకేం కాదు.
రైట్ రైట్, అది కూడా
కాబట్టి కాకపోతే mopidevi venkataramana గారు అనేటువంటి వ్యక్తిగతంగా అయినా కానీ మంచి వ్యక్తి, వ్యక్తిగతంగా కూడా పార్టీ కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు ఆయన.
ఓకే విద్యాసాగర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అస్థిరపరిచే కుట్ర జరుగుతోంది. నేతలు వెళ్ళినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్దగా వచ్చే నష్టం లేదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు. ఇది కాకుమాను రాజశేఖర్ గారు అంటుంది. ఇంకెంతమంది ఎంపీలు మీతో టచ్లో ఉన్నారు? అలాగే అటు రాజ్యసభ పరంగా కానీ శాసన మండలిలో కానీ కంపారిటివ్లీ తెలుగుదేశం పార్టీ బలం నామమాత్రంగా ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ రిజైన్ చేశారు కాబట్టి రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రెండు సీట్లు ఈజీగా మీరు గెలుచుకోగలుగుతారు, బలం కూడా ఉంది కాబట్టి. అలాగే ఎమ్మెల్సీల పైన కూడా ఫోకస్ పెట్టారంటున్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ సతీష్ గారు, అట్లాగే కాకుమాను రాజశేఖర్ గారికి కూడా నమస్కారం.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే.
ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అనేది మనకు సామెత వినే ఉంటాము ఒకటి, అది వాళ్ళకు కూడా అది వర్తిస్తుంది. రెండోది, మేము రాజీనామాలు చేసి రమ్మంటున్నాం. ఇప్పుడు మోపినేని గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఏదైనా వాళ్ళ ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ అంతర్గత విషయాల మీద మేము చర్చించలేము. అది వాళ్ళు మాట్లాడుకోవాలి, అప్పుడు మాట్లాడుకోవాలి. వాళ్ళకి అక్కడ అవమానాలు జరిగాయా, ఇంకోటి జరిగి ఇంకోటి జరిగాయా అన్న దాని మీద వాళ్ళకి తెలిసి ఉంటుంది, లేదా పార్టీకి తెలిసి ఉంటుంది. కాబట్టి అది వాళ్ళ అంతర్గత విషయం, వాళ్ళ మీద దాని మీద మేము మాట్లాడడానికి లేదు. మా అంశం వరకు ఏంటంటే, మీరు వస్తారా, పార్టీకి రాజీనామా చేయండి, పదవికి రాజీనామా చేయండి, మేము అవకాశం కల్పిస్తామా కల్పించమా అన్నది పార్టీ డిసైడ్ చేస్తుంది, నాయకుడు డిసైడ్ చేస్తారు. అంతే తప్ప ఇక్కడ ఏమి వాళ్ళు అట్లా రాగానే ఇటు మేము తీసుకునే పరిస్థితి లేదు అని చంద్రబాబు నాయుడు గారు నిన్న రాత్రి కూడా స్టేట్మెంట్ చెప్పారు కదా. ఆయన పర్సనల్ గా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేయాల్సిందే.
అవును
అప్పుడు ఫెయిర్ పాలిటిక్స్ ఉంటాయి కదా, ఎవరు ఏ పార్టీలకు పోయే అధికారం అన్నా ఉంటది కదా.
అవును,
ఆ పార్టీలకు పోయినప్పుడు ఖచ్చితంగా ఈ విధి విధానాలను గౌరవించి వాళ్ళు పదవులకి, నాకు తెలిసినంత వరకు బీదా మస్తాన్‌రావు గారికి 4 సంవత్సరాలు ఉన్నట్టు ఉంది మా ఇది ఎమ్మెల్సీ, ఇది సారీ ఎంపీ రాజ్యసభ 4 సంవత్సరాలు పదవీ కాలాన్ని వదులుకొని వస్తున్నాడు కదా.
రాజ్యసభ. అవును.
సో అక్కడ వాళ్ళకి అంతర్గతంగా ఏమి జరిగాయి అన్న దాని మీద చెప్పింది వాళ్ళు ఏ కారణం చెప్పారో ఆ కారణం సమాధానం చెప్పాల్సింది ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాలా, ఆ పార్టీ చెప్పాలా, వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు సంధించే ప్రశ్నలన్నిటికీ కూడా.
ఓకే.
సో మాదేంటి, ఆన్ కండిషన్ మీద వాళ్ళు వస్తున్నారు, ఈ కండిషన్స్ అయితే రాండి అంటున్నారు, చెప్పాం. పార్టీకి ఏ పార్టీలో ఎవరైనా పోయి సర్వీస్ చేసే అది అధికారం వాళ్ళకు ఉంటది. ఇదే గవర్నమెంట్ ఉద్యోగం కాదు కదా సతీష్ గారు. ఎవరు వ్యక్తిగత అభిప్రాయం మేరకు వాళ్ళకు ఏ పార్టీలో ఉంటే ఆ స్వేచ్ఛ వాళ్ళకు ఉంటది కదా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వచ్చినప్పుడు ఈ కండిషన్ మీద రావచ్చు అని చెప్పారు. ముఖ్యమంత్రి గారు బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు, దాని మీద ఆ కండిషన్స్ ఒప్పుకున్నారు, కండ కప్పుతున్నాం. మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చారో అన్ని కండిషన్స్ కూడా వాళ్ళకి అందరికీ అప్లికబుల్ కదా అన్ని కూడా.
సో ఆన్ కండిషన్ మీద తీసుకునేటప్పుడు వాళ్ళు మమ్మల్ని విమర్శించాల్సిన అవసరం లేదు, విమర్శించే రకంగా మేము రాజకీయాలు చేయటం లేదు.
ఓకే.
ఎందుకంటే పార్టీ పదవికి
అంటే విద్యాసాగర్ గారు, వైసీపీకి ఇది జలకెలగా అవుతుందని, అంటే మీ పార్టీకి సంబంధించిన 5 రాజ్యసభ సభ్యులు 4 అప్పట్లో భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోయారు. ఇది మాకు దీనివల్ల వచ్చే నష్టమేమీ లేదు, మేము ఓడిపోయాం కాబట్టి వీళ్ళు కాదు మరికొందరు కూడా వెళ్ళిపోవచ్చు అంటున్నారు రాజశేఖర్ గారు.
నేను అదే అంటున్నా, ఇప్పుడు మా పార్టీ నుంచి పోయినా లేదు వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయినా ఇదని క్వైట్ న్యాచురల్ నేను చెప్తున్నాను.
ఓకే.
ఒకటి రాజశేఖర్ గారితో నేను విభేదించేది ఏంటంటే, ఆయన పదవి లేకపోతే అధికారం అంటున్నారు. ఇప్పుడు అధికారాన్ని వాళ్ళు వదులుకొని వస్తున్నారు. ఇప్పుడు ఇద్దరు ఈ రోజు రోజుతో వస్తున్నారు, వాళ్ళు అధికారాన్ని వదులుకొని వస్తున్నారు, ఒక కామన్ కార్యకర్తగా లోపలికి అడుగు పెడుతున్నారు.
అవును.
ఇంకా అధికార దర్పం ఎక్కడ ఉంటది వాళ్ళకి? పదవి ఉంటే మా జెండా పట్టుకొని వచ్చారు, వాళ్ళ రాజ్యసభలోనో లేకపోతే ఆ ప్రోటోకాల్లో లేకపోతే ఆ సీట్లో కూర్చోవడం ఉంటది. ఆ రాజ్యసభలో సీట్ కూడా ఖాళీ చేసి వస్తున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు సామాన్య కార్యకర్తలాగా ఎంటర్ అవటమే కదా, అధికారం కోసం వచ్చేటట్లు ఎట్లా అవుతుందండి?
అంటే మీరేమైనా ఇన్సూరెన్స్ ఇచ్చుంటారు కదా, మళ్ళీ రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మీరే అభ్యర్థులన్న ఇన్సూరెన్స్ ఇవ్వకుండా ఉండుంటారా?
ఒకటి, ఈ రోజు ఎంట్రీ ఏంటి, రేపు మేము అష్యూరెన్స్ ఇస్తామా ఏదా అనే తర్వాత విషయం.
Okay. రైట్.
ఈ రోజు వాళ్ళ ఎంట్రీ ఎట్లా ఉంటుంది, అధికారాన్ని వదులుకొని వస్తున్నారు. అది అట్లాగే పెట్టుకొని పార్టీకి రాజీనామా చేసి మా జెండా కప్పుకోవట్లేదు కదా, అన్నిటికీ రాజీనామాలు చేసి మా పార్టీలోకి వచ్చి చేరుతున్నారు.
Okay. Okay. రైట్.
అది అష్యూరెన్స్ ఇస్తారా, పదవులు వస్తాయా రావా అన్నది అధినాయకుడు చూసుకుంటారు, వచ్చి చేరేవాళ్ళు మాట్లాడుకుంటారు.
Right.
ప్రస్తుతానికైతే అది విభేదిస్తున్నా, ఆ మాట విభేదిస్తున్నా.
Right. Kakumanu Rajasekhar గారు, విద్యాసాగర్ గారు చెప్పిన దాంట్లో ఒక వ్యాలిడిటీ ఉంది, లాజిక్ ఉంది.
సార్
అంటే పదవులు ఆశించి వెళ్తున్నారు అంటే ఇప్పుడు మీ పార్టీకి రిజైన్ చేశారు, రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేశారు, అంటే ఒక రకంగా అధికారాన్ని వదులుకుంటున్నారు. మోపిదేవి వెంకటరమణకి ఇంకా 2 ఏళ్ల పదవీ కాలం ఉంది రాజ్యసభ సభ్యుడిగా, బీద మస్తాన్ రావుకి ఇంకా 4 ఏళ్ల రాజ్యసభ పదవీ కాలం ఉంది. ఇవి వదులుకొని ఇప్పుడు సామాన్య కార్యకర్తగా పార్టీ మారుతున్నట్టే కదా.
సార్ అదే సార్, అంటే విద్యాసాగర్ గారు అన్నట్లుగా నీవు నేర్పిన విద్య నీరసాక్ష, అది అసలు ఆ పదం అనేది మాకు పనికిరాదు కదా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సూటబుల్. ఎందుకంటే 23 మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచినటువంటి వాళ్ళని చేర్చుకుని నలుగురిని మంత్రులు చేసినటువంటి వైను మనం చూసాం 14 ఎన్నికల తర్వాత.
అప్పుడు రిజైన్ ఎందుకు చేయలేదు వాళ్ళు? ఎందుకు రిజైన్ చేయించలేదు? ఒకవేళ వీళ్ళకి అదే నీతి, అదే విధానం అయితే, లేదా పార్టీ సిద్ధాంతం అదే అయితే రాజీనామాలు చేసి రావాలనేటువంటిది ఆ రోజు ఎందుకు చేయించలేదు? ఎందుకు నలుగురు మంత్రులు చేశారు? కాబట్టి ఆ విధానం వాళ్ళకి వర్తించదు. వాళ్ళు ఇప్పుడు చెప్తా ఉంటే అది ఒక కామెడీ లాగుంది తప్పితే ఇంకేం కాదని. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు లేనటువంటి కట్టుబాటు ఈ రోజు వచ్చింది. ఇప్పుడు ఈ రోజు రాజీనామాలు చేస్తున్నారు కదండి. ఈ రోజు రాజీనామాలు చేసేటువంటి వాళ్ళకి తిరిగి అదే పదవులు మళ్ళీ పదవులు రావడానికి హామీలతోనే వీళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. లేదంటే సతీష్ గారు ఒకవేళ ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఈ రాజీనామా చేసినటువంటి వాళ్ళు ఏ ఒక్క పదవులు మేము తీసుకోమని చెప్పమానండి, అప్పుడు దాని గురించి మనం మాట్లాడొచ్చు.
ఓకే.
విద్యాసాగర్ గారు మాట్లాడేటువంటి మాటకి
వాళ్ళు చెప్పమంటే చెప్తారు, కానీ టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళకి పదవిస్తే వాళ్ళు కాదంటారా? లేదంటే మళ్ళీ మీరు రాజ్యసభ అభ్యర్థిగా రంగంలో ఉండండి అంటే వద్దంటారా?
అదే సార్ నేను చెప్తున్నాను, అదే సార్ నేను అంటుంది, అదే సార్, ఆ ఒప్పందాలతోనే రాజీనామాలు చేయడం జరిగింది. ఇప్పుడు మోపిదేవి గారు ఉన్నారు, రాజ్యసభ అనేటువంటిది మోపిదేవి గారికి మొదటి నుంచి ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
ఆయన అసెంబ్లీకి ఉండాలని, రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలని ఉన్నారు. రేపొద్దున ఆయన ఎమ్మెల్సీ అయినా చేయొచ్చు, వెంటనే మంత్రిని అయినా చేయొచ్చు, దాంట్లో ఏముంది?
ఓకే.
ఇప్పుడు పెద్ద ఇష్యూ కాదు కదా సార్ అది. ఇప్పుడు గతంలో కూడా ఏమైంది సార్, చంద్రబాబు నాయుడు గారు అంటే నేనేమంటా అంటే అన్ని వ్యవస్థలో చంద్రబాబు నాయుడు గారు మనుషులు ఉండడం అనేటువంటిది, లేదా తెచ్చుకోవడం అనేటువంటిది, లేదా అవతల పార్టీలో చేర్పించడం అనేటువంటిది కూడా చూసాం.
ఓకే.
టీడీపీ గతంలో ఏం జరిగింది సార్, ఇక్కడ ఓడిపోయిన తర్వాత 19వ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వెంటనే ఏం చేసింది, రాజ్యసభ మెంబర్స్ నలుగురు ఉన్నారు కదండి వాళ్ళప్పుడు.
అవును.
తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో ఉన్నటువంటి నలుగురిని బీజేపీలో జాయిన్ చేశారు కదా. అవన్నీ తెలియకుండా జరిగినాయి ఆ చంద్రబాబు నాయుడు గారికి. వాళ్ళు స్లీపర్ సెల్స్ లాగా ఈ గత 5 సంవత్సరాలు పనిచేయలేదా?
అంటే మీరు బీజేపీలో టీడీపీయే చేర్పించింది అంటున్నారు.
లేదా ఈ రోజు బీజేపీ తోటి కలవడానికి వాళ్ళు కలిసి పనిచేసిన బట్టి బీజేపీ ఒప్పందాలు కుదిరి ఈ రోజు
ఇప్పుడు సింపుల్గా వైసీపీయే వీళ్ళని టీడీపీలోకి పంపించిందని కూడా అనొచ్చు కదా. ఇప్పుడు mopidevi venkataramana అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ పేరు కూడా వినిపిస్తోంది. నిన్న విజయసాయి రెడ్డి అయితే ట్వీట్ చేసి నేను లాయల్ కార్యకర్తని, వస్తున్న ప్రచారం దుష్ప్రచారం ఆయన ఖండించారు. మరి వీళ్ళు కూడా లాయల్గా ఉన్న నేతలే కదా. ఎమ్మెల్సీలు చేసి మంత్రులను చేసి మళ్ళీ ఆ తర్వాత డిస్టర్బెన్స్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని రాజ్యసభకు పంపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేయాల్సిందంతా చేసింది. అప్పుడు ఐదుగురు రాజ్యసభ ఎంపీల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన నలుగురు బీజేపీలోకి వెళ్ళినమాట వాస్తవమే.
సార్
నేను ఇందాక విద్యాసాగర్ గారిని అడిగాను, ఆ విషయంలో రెండు అభిప్రాయం లేదు. But at the same time మీరు ఆరోపణ చేసేటప్పుడు ఇప్పుడు mopidevi venkataramana లాంటి నేతలని టీడీపీలోకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నారని అనే ఛాన్స్ కూడా ఉంది కదా.
సార్ ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి సార్, రాష్ట్ర రాజకీయాలు వేరు, జాతీయ రాజకీయాలు వేరు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది సార్.
అవును.
రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడైతే దెబ్బతిన్నారో అప్పుడు కేంద్ర రాజకీయాల్లో ఉండాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఈ రోజు బీజేపీ, జనసేన లేదా టీడీపీ కలిసిందంటే ఎవరైతే అప్పుడు చేరారో వాళ్ళందరూ ఒక స్లీపర్ సెల్స్ లాగా పనిచేయబట్టే బీజేపీలో ఈ రోజు ఒప్పందాలు కుదిరి అందరు కలిసి కూటమిగా తయారవడానికి అది పెద్ద కారణం.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు తెలియదేం కాదు కదా రాజకీయాలు, ఇవన్నీ ముందే ఊహించింది బట్టే కదా. కాబట్టి నేనేమంటానంటే సరే పార్టీలు మారటాలు చేరటాలు సార్ ఇవన్నీ చూస్తానున్నా, నేను 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు గమనిస్తానున్నాను సార్, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అంటే స్లీపర్ సెల్ పాలిటిక్స్ మీరు చేయట్లేదని గ్యారంటీ ఏంటంటే నా ప్రశ్న. ఓకే
కానీ ఒకటి సార్, మారినంత మాత్రం ఇప్పుడు వైసీపీ నుంచి వెళ్ళారు సార్, మళ్ళీ ఏ ఒక్కరైనా గెలవగలిగారా చెప్పండి?
రైట్.
మళ్ళీ గెలిచేటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా చెప్పండి?
ఓకే.
పార్టీ మారినటువంటి వాళ్ళు, వైసీపీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు గతంలో చూస్తే 14 ఎన్నికల్లో ఆ టైంలో 23 మంది వెళ్తే ఒక్కళ్ళే ఒక్కళ్ళు గెలిచింది సార్. అందరూ ఉంది గొట్టిపాటి రవి గారు.
గొట్టిపాటి రవి గెలిచారు కదా.
ఎవరు సార్?
గొట్టిపాటి రవి.
అవును సార్, రవి గారు అదే ఒక్కళ్ళే ఒక్కళ్ళు అంటున్నాను, గొట్టిపాటి రవి గారు ఒక్కళ్ళే గెలిచింది సార్. సరే ఏదైనా సార్ ఎవరైతే వెళ్ళినా కూడా పార్టీ కార్యకర్తలు ఆడ ప్రధానంగా ఓటర్స్ వాళ్ళ మద్దతు మాకుంది కాబట్టి మేమేమి దీని గురించి ఆలోచించాం, నాయకుల గురించి అయితే మేము ఆలోచించట్లేదు
ఓకే ఓకే రైట్. విద్యాసాగర్ గారు. రైట్ రైట్. విద్యాసాగర్ గారు.
ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఏ ప్రభుత్వంలో చేరికల మీద మాట్లాడుతున్నాం. ఎవడో 10 ఏళ్ల ముందు మాట కాకుమాను గారు మాట్లాడుతున్నారు. నేను చెప్తాను, అసలు ఆద్యుడే పూజ్యుడే రాజశేఖర రెడ్డి. టీఆర్ఎస్ చంపాలని చెప్పి ట్రై చేసింది రాజశేఖర రెడ్డి కాదా? ఎందుకు తీసుకున్నాడు మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి? మన కింద నలుపు కూడా ఉండాలి, చాలా ఉండాలి. అది మనం మాట్లాడుకో, అది మనం మాట్లాడం. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీని చంపడానికి ట్రై చేశారు, చంపేయడానికి ట్రై చేశారు కదా. 12 మంది 14 మంది తీసుకొని మంత్రులు చేయలే రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నప్పుడు. ఏం మాట్లాడతాం మనం? అంటే చరిత్ర, ఈ చరిత్రలో మేము లేమా? ఈ ప్రస్తుత కాలంలో మేమేమో లేమా? కొత్తగా ఏమైనా అంతరిక్షం నుంచి మేమంతా వచ్చామా? కొత్త కొత్త విషయాలు, తెలియని విషయాలు ఇంకెవరికైనా చెప్పండి అమాయకులకి. కొంత ఏదో లోక జ్ఞానం తెలుస్తుంది అని చెప్తే ఎట్లాగా? ఒకటి.
సార్.
రెండోది, వాళ్ళు మా పార్టీలోకి వచ్చిన తర్వాత మేము ఏమైనా ఇచ్చుకుంటాం, అది వీళ్ళు మాట్లాడడానికి అనవసరం. నువ్వు ఇచ్చిన పార్టీ సభ్యత్వంతో పాటు నువ్వు ఇచ్చిన పదవి కూడా వదులుకొని బయటికి మా పార్టీలోకి వస్తే మేము ఏమి ఇచ్చుకుంటాము ఏమి ఇవ్వము అనేది వీళ్ళకెందుకు?
ఇస్తే ఇస్తాం, లేకపోతే లేదు. పార్టీ పదవి ఇస్తామా, రాజ్యసభ పంపిస్తామా, ఇంకోటి పంపిస్తాం, ఇంకోటి పంపిస్తాం అనేది అది నాయకుడు మీద ఉంటది. మీరు ఇచ్చిన పదవులతోటి వాళ్ళు ఇక్కడ ఏమైనా కంటిన్యూ అయ్యి ఎంజాయ్మెంట్ కోసం వచ్చారా? లేదు కదా. రేపొద్దున వాళ్ళకి ఏ పదవులు వస్తే మీకేంటి అభ్యంతరం?
ఓకే.
వాళ్ళు మీ మీద, మీ నాయకుడి మీద ప్రశ్నించేటటువంటి, మాట్లాడుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో, ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం చెప్పండి.
అంటే విద్యాసాగర్ గారు, సరే వైసీపీ అభ్యంతరం ఓకే, మీకు మాట్లాడే హక్కు ఉంది. మీ పార్టీకి చెందిన ఎమ్మెల్యే గౌతు శిరీష కూడా ఎమ్మెల్సీ పోతుల సునీతను పార్టీలోకి తీసుకోవద్దు, ఊసరవెల్లి లాంటి నాయకులు టీడీపీలోకి వద్దు, అలాంటి వారిని చేర్చుకుంటే పార్టీ కోసం కష్టపడిన వారిని అవమానించినట్టు ఒక ట్వీట్ కూడా చేశారు. దానిపై మీ స్పందన ఏంటి?
అవును, అది ఆవిడ అభిప్రాయం. ఆవిడ అభిప్రాయం ఆవిడ యాజ్ ఎమ్మెల్యేగా లేదంటే పార్టీ కార్యకర్తగా, పార్టీ సీనియర్ కార్యకర్తగా తనకున్నటువంటి లాయల్టీ ఏదైతే ఉందో శిరీష గారు ఆవిడ ట్వీట్ చేశారు. అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలా వద్దని నాయకుడు చూసుకుంటారు
ఓకే.
తప్ప ఇక్కడ పార్టీ అవసరాలు, రకరకాల మనుషులు, రకరకాల కులాలు, రకరకాల ప్రాంతాలు, రకరకాల వ్యక్తుల కలయికనే ఒక పార్టీ. అది తెలుగుదేశమైనా ఇంకో అయినా అంతే తప్ప వీళ్ళు ఇట్లాగే ఉండాలా అట్లాగే ఉండాలా అంటే రాజకీయానికి ఏమైనా షేప్ ఉందా?
సార్ ఒక్క నిమిషం
అదే దానికి వాసన ఉందా, రుచి ఉందా?
ఓకే.
ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అని చెప్పడానికి ఆ పర్టికులర్ టైంలో ఇది కరెక్ట్ అనుకుంటే చేస్తారు. మేబీ తప్ప కరెక్ట్ అనేది లాంగ్ రన్ లో డిసైడ్ అవ్వచ్చు.
Right right
ఈరోజు నిర్ణయం ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది మనము చెప్పలేము, నిర్దేశించాలి
ఇక్కడ Satish
right
చాలా మరి అంతా కూడా.
గారు,
right right right. Kakumanu గారు ఓకే, మీ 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 వాదన మీది ఉంది, విద్యాసాగర్ గారి వాదన విద్యాసాగర్కు ఉంది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మీ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు మీరు చూశారు. మీకు సిగ్నిఫికెంట్గా కేంద్రంలో ఆ మాత్రం గుర్తింపు ఉన్నది 11 మంది రాజ్యసభ సభ్యులతోనే. ఇప్పుడు రాజ్యసభ సభ్యులు కూడా పక్క చూపులు చూస్తున్నారు, ఒకరిద్దరు మినహా మిగతా వాళ్ళు బీజేపీ టీడీపీ వైపు దాదాపు ఈ నవంబర్ లోపు అందరూ సర్దుకుంటారన్న ప్రచారం అయితే బలంగా సాగుతోంది. రెండో వైపు ఎమ్మెల్సీ పోతుల సునీత రిజైన్ చేశారు. ఎమ్మెల్సీ పరంగా చూసుకున్నా మీరు బలంగా ఉన్నారు, ఆ బలం కూడా తగ్గబోతోంది. దాదాపు 15 మందికి పైగా డిసెంబర్లోపు వెళ్ళబోతున్నారని ప్రచారం బలంగా సాగుతోంది. దీన్ని ఎట్లా ఫేస్ చేయబోతున్నారు బ్రీఫ్గా?
సార్ సతీష్ గారు, మేము ముందుగానే చెప్పాను, పార్టీలు మారటాలు, చేరికలు అటు ఇటు ఇవన్నీ జరుగుతానే ఉంటాయి సార్, నిత్యం ఉంటాయి సార్ అవన్నీ. ఈ ఎన్నికలు అనేటువంటిది శాశ్వతమైనవి కాదు సార్.
ఓకే.
మళ్ళీ 29 ఎన్నికల్లో ఉంది. 29 ఎన్నికల్లో ఆ రోజు మరి ప్రజలు ఆశీర్వదిస్తే మేము ముందుకు వస్తే మళ్ళీ అందరూ మా దగ్గరికి వచ్చేటువంటి ప్రయత్నమే చేస్తారు.
ఓకే.
నేను ఇక్కడ ఏమంటానంటే ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు టిఆర్ఎస్ ని అస్థిరపరచాలని రాజశేఖర్ గారు ప్రయత్నం చేశారు అంటారు. టిఆర్ఎస్ ని అస్థిరపరచాలని చూసింది చంద్రబాబు నాయుడు గారు. అలా చూస్తూనే ఓటుకు నోటు కేసులో ఎమ్మెల్సీ
అంతకుముందు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వర్ పోటీ చేసేటప్పుడు 10 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్సీలు అప్పుడు మద్దతు తెలిపారు కదా, అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు.
మనం చూసాము. అదే సార్, అది కాంగ్రెస్ పార్టీ సార్.
మంత్రి పదవులు ఇచ్చారండి, మంత్రి పదవులు ఇచ్చారండి.
అది రాజశేఖర రెడ్డి గారు ఉన్నది కాంగ్రెస్ పార్టీ సార్.
అసలు అది
అది జాతీయ పార్టీ వాళ్ళ నిర్ణయాలు సార్.
Right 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 right
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సార్, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అది దయచేసి మర్చిపోకండి.
ఒకటి రాజశేఖర్ రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీలో అదే నాయకులు ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ party Jaganmohan Reddy గారు నిర్ణయాలు
right
రెండోనే రాజశేఖర రెడ్డి గారి కొడుకే రాజశేఖర రెడ్డి గారి
తీసుకుంటారు. మీరు చూడండి సార్,
right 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 okay okay
photo పెట్టుకున్నటువంటి పార్టీ, మరి అది వర్తించదా? అది Rajasekhara గారి ఫోటో పెట్టుకున్నటువంటి పార్టీ, మరి Rajasekhara గురించి మీరు ఎందుకు పెట్టుకుంటారు? ఆయన సంబంధం లేకపోతే పెట్టుకో, తీసేయండి
Jaganmohan Reddy
okay
photo.
గారు ఆయన తండ్రిగా ఫోటో పెంచుకున్న హక్కు ఆయనకు ఉంటుందండి.
right sir, right right
party సింబల్లో అది ఇంట్లో పెట్టుకోవాలి,
ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఒక వెన్నుపోటు పొడిసి ఆయన
right
తండ్రి అయితే ఇంట్లో
చావు
right thank you.
పెట్టుకోవాలి.
కారణమని చంద్రబాబు నాయుడు గారు పెట్టుకోవట్లేదండి.
పార్టీ సింబల్లోనే రాజశేఖర గారి ఫోటో పెట్టుకున్నటువంటి ఫోటో అది, సింబల్ అది.
ఎన్టీఆర్ గారి ఫోటో మీరు చూడండి,
Right right right
NTR గారి photo.
right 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 thank you, thank you Kakumanu గారు, thank you Vijaysagar గారు.
అవును, మేము నాయకుడు ఒప్పుకుంటున్నాము, మా నాయకుడు ఒప్పుకుంటున్నాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దల జలక్ అనేది కొంత చర్చనీయాంశం అవుతోంది. విజయసాయి రెడ్డి అయితే ట్వీట్ చేశారు, నేను లాయల్గా ఉండే నేతని, ఈ అంతా దుష్ప్రచారం అని. కానీ అటు విజయసాయి రెడ్డి అలాగే నిరంజన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఈ ముగ్గురు మినహా మిగతా వాళ్ళ పక్క చూపులు చూస్తున్నారన్న ప్రచారం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో బలంగా వినిపిస్తోంది. ఈ నవంబర్ కల్లా దాదాపు ఒక 8 మంది రాజ్యసభ సభ్యులు వేరే పార్టీలకు సర్దుకోవచ్చు అంటున్నారు. మరో ఇప్పుడు మిగిలిన వాళ్ళలో ముగ్గురు టీడీపీకి, మిగతా వాళ్ళు భారతీయ జనతా పార్టీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఒకరు జనసేనకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అంతకు మించి ఎమ్మెల్సీ పోతుల సునీత అయితే ఇప్పుడు ఆల్రెడీ రిజైన్ చేశారు. మరికొంతమంది ఎమ్మెల్సీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడబోతున్నారన్న ప్రచారం అయితే సాగుతోంది. బట్ ఇలాంటివి సహజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టిపారేస్తున్నా మరి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎట్లా ఫేస్ చేయబోతుంది? అలాగే మిగతా పార్టీల నుంచి ఈ విధంగా చేరికలపై రాజీనామా చేయాలి, పదవులు కూడా రాజీనామా చేయాలని చంద్రబాబు నిన్న ప్రకటన చేశారు కాబట్టి భారీగానే చేరికలు ఉండబోతున్నాయా? అందరూ రిజైన్ చేసే వస్తారా పదవులకి? పదవులకి రిజైన్ చేసే వాళ్ళకి ఆ పదవి తిరిగి ఇస్తామని తెలుగుదేశం పార్టీ హామీ ఏమైనా ఇస్తుందా? చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఇది ఇవాల్టి లంచ్ అవర్ డిబేట్.